తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై గవర్నర్ పదవికి గత 4 రోజుల క్రితము రాజీనామా చేసి తెలంగాణ ప్రాంతం నుండి, తెలంగాణ గవర్నర్ పదవి నుండి తప్పుకొని ఇప్పుడు ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వస్తున్నారు. ప్రత్యక్షంగా రాజకీయాలకు వచ్చి రావడంతో పాటు బీజేపీ పార్టీలో జాయిన్ అయి చెన్నై మహానగరానికి తమిళనాడు మహారాష్ట్రంలో ఆమె పోటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. 2019లో దక్షిణ చెన్నై పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయింది ఆమె. ఆమె కేంద్రం తెలంగాణకు ఆ ఓడిపోయిన సందర్భంగా తెలంగాణకు గవర్నర్గా నియమించింది 2019లో. ఆ తర్వాత పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా కూడా అదనపు బాధ్యతలు చేపట్టింది తమిళిసై గారు. లోక్సభ ఎన్నికలకు ముందు గవర్నర్ పదవికి రాజీనామా చేసి ప్రజాసేవ కోసం తిరిగి వెళ్తున్నట్లు ఆమె వెల్లడించారు. ఈ నేపథ్యంలో తమిళనాడులో చెన్నై సెంట్రల్ లేదా తుత్తుకుడి ఎంపీ స్థానం నుంచి పోటీ చేసే ఆలోచనలో ఉన్నట్టు బీజేపీ వర్గాలు, విశ్వసనీయ వర్గాలనేవి వెల్లడించడం జరిగింది.